అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకునే కామెంట్ ఏంటంటే, టాపిక్ ఏంటంటే, కుంభలగ్నంలో శనిగ్రహం ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరిస్తారనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. కుంభలగ్నస్థ శని అంటే కుంభానికి అధిపతి కూడా మనకి శని అవుతాడు కాబట్టి లగ్నాధిపతి లగ్నంలో ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. అది కాకోకుండా ద్వాదశానికి కూడా 12వ స్థానానికి కూడా ఇది ఆధిపత్యం వహిస్తుంది. కాబట్టి ఇది దశలో మంచి సుఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ దశ మొదలైనప్పుడు 60% లాభాన్ని, 40% నష్టాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది కుంభలగ్న జాతకులకి. ఇక ఈ లగ్నంలో కుంభలగ్నంలో శని ఉన్నప్పుడు మంచి ఆరోగ్యవంతమైనటువంటి రోగరహిత శరీరాన్ని వీళ్ళకి అందిస్తూ ఉంటాడు. మంచి దృఢంగా బలిష్టంగా ఉండేటువంటి శరీరాన్ని వీళ్ళకి అందిస్తూ ఉంటాడు. కానీ శనితో పాటు రాహు కలిసి ఉన్నప్పుడు దృఢమైన శరీరాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటాడు, అది కూడా ఉంది. కాబట్టి శని లగ్నంలో ఉండి పరిపూర్ణ ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి గౌరవ ప్రతిష్టలు మొత్తం కూడా పొందుతారు. ఏదైతే లగ్నస్థ శని తృతీయ స్థానం అయినటువంటి మేషరాశిని, సప్తమ స్థానం అయినటువంటి సింహరాశిని, దశమ స్థానం అయినటువంటి వృశ్చిక రాశిని మీద దృష్టి పెడుతూ ఉంటాడు. తృతీయ స్థానం మీద దృష్టి పెట్టాడు కాబట్టి సోదరులతోని మంచి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఇక సప్తమ స్థానం మీద దృష్టి పెట్టాడు, జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక దశమ స్థానం మీద దృష్టి పెట్టాడు కాబట్టి ఉద్యోగ స్థితిలో కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగ కారకుడు కూడా కొన్ని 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 అవకాశాలు ఉన్నాయి. లేదా ప్రభుత్వం ద్వారా ధనాన్ని పొందడానికి కూడా అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. లేదా జీవిత భాగస్వామి కూడా ప్రభుత్వ ఉద్యోగాలుగా మారవచ్చు. ఏదైతే శని కుంభలగ్నంలో మనకి లగ్నాధిపతి ద్వాదశాధిపతి అంటే 1, 12 స్థాన అధిపతి ఆయన. కాబట్టి ఈ లగ్నాధిపతి ఏవైతే శని స్వరాశిలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ఆరోగ్యం విషయంలో, అనారోగ్య విషయంలో, ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు, అనారోగ్యం చేస్తే భయపడక్కర్లేదు. మంచి దృఢమైన శరీరాన్ని ఇస్తాడు, పూర్ణాయుష్ని ఇస్తాడు. ఇంకా శని యొక్క ప్రభావం కారణంగా వ్యక్తి ఆత్మవిశ్వాసంతో పరిపూర్ణ చెంది ఉంటాడు. ఒక క్రమశిక్షణ వ్యక్తిగా ఉంటాడు, కానీ మూర్ఖుడు అనమాట. మూర్ఖత్వంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నీ పెట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటాడు, ఆత్మ బలాన్ని కలిగి ఉంటాడు. అయినప్పటికీ సమాజంలో గౌరవ మర్యాదలు, ప్రతిష్టలు మొత్తం కూడా పొందుతాడు. లగ్నంలో ఉన్న శని తృతీయ భావంలో మేషరాశి, సప్తమ స్థానం సింహరాశి, ధనుసు, వృశ్చిక రాశి మీద దృష్టిని సూచిస్తూ ఉన్నాడు. తృతీయ భావం అంటే మేషరాశి, సప్తమ భావం అంటే సింహరాశి, దశమ స్థానం అంటే వృశ్చిక రాశి మీద దృష్టి సారిస్తాడు. అక్కడ ఏదైనా శుభగ్రహం ఉందని కూడా ఆ శుభగ్రహం కూడా నష్టగ్రహంగా మారుతూ ఉంటుంది. ఇది ఒకటి ఉంది ఇక్కడ.
శని యొక్క దృష్టి కారణంగా సోదరులతో ఆపేక్షత, సోదరులతో బాగా అన్యోన్యంగా ఉంటాయి కానీ కొన్ని సమస్యలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సమస్యలు ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. గుప్త శత్రువులు ఉంటారు. గుప్త శత్రువులతో మీరు జాగ్రత్తగా ఉండండి. మీ పక్కనే తిరుగుతూ తిరుగుతూ మీకు నష్టాన్ని చేకూర్చే అవకాశము గుప్త శత్రువుల వలన జరుగుతూ ఉంటుంది. ఇది మనకి కుంభలగ్నంలో శని ఉన్నప్పుడు. మరి కుంభలగ్నంలో శని ఉన్నప్పుడు సప్తమ స్థానాధిపతి ఎవరైతే ఉన్నాడో ఏడవ స్థానాధిపతి రవి 8లో ఉన్నా కానీ 12లో ఉన్నా కానీ నీచంలో కానీ ఉన్నప్పుడు ఆ రవి వివాహ స్థానంలో నష్టం చేస్తాడు. అలా చేసినట్టయితే మీరు శమగ్ని కలత్ర పాశుపత హోమం అని ఒకటి ఉంది. శమగ్ని కలత్ర పాశుపత హోమం చేయించుకోవడం వల్ల మీకున్నటువంటి దోషాలు మొత్తం కూడా నివృత్తి అవుతాయి. ఇది మనకి శని కుంభలగ్నస్థ ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. తర్వాత కుంభలగ్నస్థ రాహుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయి విషయాలు మొత్తం తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ కింద తెలియజేస్తాను. నేను ఏ విధంగా చెప్తున్నాను, మీకు ఏ విధంగా అర్థమవుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు. కాబట్టి కింద ఒక కామెంట్ ఒకటి దయచేసి తెలియజేయవలసింది కోరుతున్నాను. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.